వనస్పతి దేనికి వాడారు అది తేలాలి.
నెయ్యే వాడాలిగా. అదే. హ్మ్.
అంటే చెయ్యి తడుపుకోవడానికి వాడారు లడ్డు తయారు, అదైనా సరే తప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో కలిపితే కల్తీ ఖచ్చితంగా.
తప్పే గదా! అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇప్పుడు ఏమంటున్నారు, బ్లాక్ లిస్ట్ అంటున్నారు.
హ్మ్.
బ్లాక్ లిస్ట్గా తీసుకెళ్ళి బొక్కలో అయింది.
అదే కదా! హ్మ్. హ్మ్.
లేదా దానికి అనుగుణంగా చట్టం లేదా, ఇక పైన చట్టం తెండి.
హ్మ్. హ్మ్.
కల్తీ గనక జరిగితే ఏ ఏ పదార్థం అయితే కేటాయించారో అది గనక అమ్మకపోతే చట్ట ప్రకారం శిక్షణ పెట్టండి, దానికి చట్టం చెయ్యాలి.
హ్మ్. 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 ఎందుకంటే ఇది ఏదో ఒక రాజకీయ ఆరోపణగా వదిలేస్తే ఇది చాలా మంది హిందువుల మనోభావాలతో కూడుకున్నది. ఈయన టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు ఓవి రమణ ఈయన చెప్పింది నిన్న, టెండర్ల కోసం గతంలో ధర్మారెడ్డి ఢిల్లీలో ఉన్న ఆల్ఫా కంపెనీకి దేనికి ఇచ్చారంట. మొత్తం ఆల్ఫా అనే ఒక సంస్థకి నెయ్యి బాధ్యతలు అప్పచెప్పేశారు. అప్పుడు అది కూడా ధర్మారెడ్డికి సంబంధించిన సంస్థ ఏదోనంట, అది కూడా ఆ, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఇప్పించుకోవడం కోసం ఇచ్చారని నిన్న ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అనమాట. సో అక్కడి నుంచి ఆ ఆల్ఫా, ఢిల్లీ ఆల్ఫా అంటే నీకు నెయ్యికి బదులు ఇది వచ్చేసింది అనేది, అంటే దీన్ని ఓకే రాజకీయ ఆరోపణ కాబట్టి సమర్థిస్తారు. ఈయన కూడా ఇంతకుముందు టీడీపీలో ఉన్న వ్యక్తి కాబట్టి దా అది నిజంగా అదే కనుక అయితే ప్రజలు మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తారు, ఆ లడ్డు తినాలన్నా కూడా భయపడతారు ఒక రకంగా.
అంటే బేసిక్ ఇప్పుడు లడ్డూని తినడానికి భయపడరు, ఇదివరకు ఎవరు భయపడలేదు.
అదేలే ఇప్పుడు మరి ఆ.
ఇదివరకు ఏమన్నారంటే ఆ స్థాయి క్వాలిటీ లేదని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయింది అందులో.
అవును. ఉమ్, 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 ఉమ్.
ఇంకోటి ఏంటంటే టెండర్లు అంటారా, అది ఎవరి కాళ్ళు. ఇప్పుడు ఇదివరకు టీడీపీ వాళ్ళు టెండర్లు అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చుకున్నారని చెప్పేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
టెండర్ అనేటటువంటిది టీటీడీ నామినేటెడ్ బేసిస్ మీద ఇవ్వదు.
ఉమ్.
లడ్డూలకి సరఫరా చేసే వాళ్ళందరూ కూడా ఓపెన్లోనే పిలుస్తారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
పిలిచిన తర్వాత అది ఒకటి దక్కించుకుంటే వాడి కోసం దక్కించుకున్నాడు, వాళ్ళ వాళ్ళకి దక్కించుకున్నాడు, దీనికి మనం ఎవరం జడ్జిమెంట్ ఇవ్వలేం.
ఉమ్. అంటే మిగిలినవి ఓకే, ఇప్పుడు పోలవరం ఉంది, మెగా వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ అది ఎవరో పట్టించుకోరు. కానీ ఇలా లడ్డు ఒక నెయ్యి కోసం
తిరుమలకి సంబంధించినటువంటి మెటీరియల్స్కి ప్రతిదానికి టెండర్ పిలుస్తారు.
అవును పిలుస్తారు.
ఆ టెండర్లో తన వాడికి ఇప్పించుకున్నారు అనే దానికి ఎక్కడ ఉండదు. టెండర్ పిలవకుండా ఇస్తే నామినేషన్.
ఉమ్.